హాయ్ అండి. హాయ్ అండి. నేనైతే వంట చేసి అక్కడ పెట్టేసుకొని శివాలయం గుడికి అయితే అన్నదానం ఉంటుంది ఈరోజు శివాలయం గుడిలో, అక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాను. వీలైతే మాత్రం వీడియో తీసుకొని మీకైతే చూపిస్తానండి. ఇప్పుడైతే వంట చేస్తాను, బెండకాయ కూర చేస్తున్నాను ఈరోజు. పొద్దున ఆల్రెడీ గుడికైతే వెళ్ళొచ్చాను, అయినా కానీ మధ్యాహ్నం కూడా వెళ్దామని అనుకుంటున్నాను. అక్కడ అన్నప్రసాదం అయితే ఉంటుందండి, ప్రతి సోమవారం కూడా అన్నప్రసాదం అనేది ఉంటుంది. బెండకాయ కూర చేయటం కోసం అయితే బెండకాయలు, పచ్చిమిర్చి అయితే ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని పోపు అయితే వేస్తున్నా అండి. మన ఛానల్ని అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, కొత్తగా ఎవరు సబ్స్క్రైబ్ అవ్వట్లేదు, ఛానల్ గ్రోత్ అస్సలు లేదండి. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని నన్నైతే సపోర్ట్ చేయండి. నాకు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనేది నా కోరిక, దానికోసం నేను కష్టపడుతున్నాను. కానీ లాంగ్ వీడియోస్ పెడితే అసలు వ్యూస్ రావట్లేదండి. అందుకే లాంగ్ వీడియోస్ కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా పోస్ట్ చేయట్లేదు. అందులోనూ నేను పెళ్ళి ఉండటం వల్ల చాలా బిజీ అయిపోయాను. కొంచెం చాలా బిజీగా ఉండి, అంటే అంత బిజీ అని కాదు, వీడియోస్ తీసుకోవటానికి, వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడానికి టైం సరిపోక, ఓపిక ఉండక కొంచెం ఓపిక తగ్గిపోయిందండి. అందుకే వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. అందుకే మన ఛానల్ అయితే గ్రోత్ అయితే చాలా తగ్గిపోయిందండి. అసలు ఎవ్వరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చూస్తున్నారు, కొంతమంది చూస్తున్నారు. షార్ట్స్ కూడా ఎక్కువ వ్యూస్ రావట్లేదండి. ఇంతకుముందులాగా వ్యూస్ అయితే అస్సలు రావట్లేదండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వీడియోస్ చూసిన తర్వాత మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే చూస్తుంటారో వాళ్ళందరూ కూడా మీ రిలేటివ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకైతే వీడియోస్ షేర్ చేయండి. మీరు షేర్ చేస్తే నాకు ఇంకా వ్యూస్ ఎక్కువగా వస్తుంటాయండి. ఇక ఈ బెండకాయ కూర సగం వరకు మగ్గిపోయిన తర్వాత ముందుగా అయితే నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ఇలా కారము, ఉప్పు, వెల్లుల్లిపాయలు అయితే ఎక్కువగా వేస్తున్నా అండి. కొంచెం ఎక్కువ వేసుకొని ఇలాగ వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేసుకొని మనం బెండకాయ కూరలో వేసుకున్నాం అనుకోండి, అసలు కూర సూపర్ టేస్టీగా ఉంటుందండి. మా అమ్మ మా చిన్నప్పుడైతే ఇలాగే చేసేది, అదే టేస్ట్ మళ్ళీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది. ఇలా వెల్లుల్లి కారం వేసుకొని, వెల్లుల్లిపాయలు పొట్టు ఎక్కువగా తీయొద్దండి, పొట్టు అలాగే ఉంచుకొని, అంటే పై పైన తీసేసుకొని మిగతాది అలాగే ఉంచేసుకొని, ఇలా బెండకాయలు కూడా బాగా ఫ్రై అవ్వద్దండి, మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడు ఇలాగా ఈ వెల్లుల్లి కారాన్ని వేసుకొని కాసేపు మూత పెట్టి అలా వదిలేసామనుకోండి, బెండకాయ కూర అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి.
ఇలా బెండకాయ కూర అయితే రెడీ చేసేసాను నేను. చూస్తున్నారు కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఆ ఫ్లేవరు, ఆ స్మెల్ అయితే ఎంత బాగుంటుందంటే అసలు తింటే ఎప్పుడు తిందామా అన్నట్లుగా అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఈ రకంగా ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బెండకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. మా వారికి యాక్చువల్గా బెండకాయ కూర అంటేనే ఇష్టం ఉండదు, కానీ ఇలా చేస్తే మాత్రం తప్పనిసరిగా తింటారు, బాగుంది అని అంటారు.
వంట అయితే అయిపోయిందండి. ఇంకా రెడీ అయ్యే ఉన్నాను ఆల్రెడీ, ఎందుకంటే మార్నింగ్ గుడికి వెళ్ళొచ్చాను కదా. ఇంక ఇప్పుడైతే గుడికి వెళ్తాము. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో తీసి మీకైతే షేర్ చేస్తాను.
గుళ్ళో మధ్యాహ్నం మేము వెళ్ళేసరికి అందరూ ఇలా కూర్చున్నారు. ఆల్రెడీ మధ్యాహ్నం అన్నప్రసాదానికి టైం అవుతుంది కదా. ఇక్కడ రేకుల షెడ్ కనిపిస్తుంది కదా, దానిలోనే అన్నప్రసాదం జరుగుతుందండి. మేము కూడా వెళ్ళి ఇలా గుడి వెనకాల చెట్లు ఉంటే ఇక్కడైతే కూర్చున్నాము. ఉసిరి చెట్లు అవి ఉన్నాయండి, అక్కడ కూర్చున్నాము. నాకైతే భోజనం టైంలో వీడియో తీయడానికైతే వీలు పడలేదండి. నేను కూడా ఇక్కడే కూర్చున్నాను, వీలు పడలేదు. ఇక్కడ మధ్యాహ్నం హారతి ఇస్తున్నారండి. హారతి ఇచ్చిన తర్వాత మేము హారతి తీసేసుకుని అక్కడ భోజనాల దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా.